నమస్కారం, నేను Komaravelli Yadav. Welcome to KK Real Assets YouTube channel. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో అందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది నా బంధుమిత్రులు, చిన్ననాటి స్నేహితులు, ఆప్తులు వాళ్ళ పిల్లల యొక్క భవిష్యత్ ప్లానింగ్లో భాగంగా వాళ్ళు పొదుపు చేసుకున్న బడ్జెట్లో ఏమైనా ఇళ్ల స్థలాలు కానీ ఓపెన్ ప్లాట్స్ ఉంటే కావాలని అడగడం జరిగింది. అవన్నీ దృష్టిలో పెట్టుకొని అందరికీ రియల్ ఎస్టేట్ యొక్క రియల్ టైం అప్డేట్స్ను అందించాలనే ఆలోచనతో ఈ ఛానల్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు డిసెంబర్ 31, 2025. మనం ఉన్న ప్రదేశం SriNilayaHomesOurDreamProject వారిది. మనతో పాటు our dream projects marketing director గారు నల్ల శంకర్ సార్ ఉన్నారు. నమస్కారం సార్. మనం సార్ గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. మంచిర్యాల జిల్లా మొత్తంలో సారు అందరికీ సుపరిచితులే. ఇప్పుడు ఈ వెంచర్ యొక్క ప్రత్యేకతలు, వెంచర్ యొక్క లొకేషన్ మరియు వెంచర్లో ఎన్ని ప్లాట్లు ఉన్నాయి, మిగతా వివరాలన్నీ సార్ చెప్తారు.
నా పేరు నల్ల శంకర్, నేను మార్కెటింగ్ డైరెక్టర్. ఇందులో మీరు ఎప్పుడు సైట్ విజిట్ చేయాలనుకున్నా మా నంబర్కు కాల్ చేయొచ్చు. వాహన సదుపాయం కలదు. Phone number 7330942520. Our dream project SriNilayaHomes, Indaram X road, Rasulpalli, Mancherial జిల్లాలోనే మొట్టమొదటిసారిగా అతిపెద్ద గేటెడ్ కమ్యూనిటీ హాల్లో ఇండిపెండెంట్లు మరియు ఓపెన్ ప్లాట్స్ ప్రారంభించాము. ఇందులో SriNilayaHomes ప్రత్యేకతలు ఏమిటంటే mini function hall, swimming pool, open gym, outdoor game zones, 100% vastu, underground drainage, చిన్నపిల్లల ఆట స్థలం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, అన్ని బ్లాక్ టాప్ రోడ్స్, ఎలక్ట్రిసిటీ మరియు వీధి దీపాలు, అవెన్యూ ప్లాంటేషన్, అన్ని బ్లాక్ టాప్ ఇన్ఫీల్డ్ హైవే రోడ్డుకు అతి సమీపంలో మరియు చెన్నూరు జగదల్పూర్ హైవే రోడ్డుకు అతి సమీపంలో, మంచిర్యాల పట్టణానికి అతి సమీపంలో, మంచిర్యాల బస్టాండ్ నుంచి కేవలం ఒక 15 నిమిషాల ప్రయాణ దూరంలో, మంచిర్యాల కలెక్టర్ ఆఫీసుకు 15 నిమిషాల ప్రయాణ దూరంలో, గోదావరిఖని, రామగుండం వంటి ముఖ్య పట్టణాల నుంచి కూడా కేవలం 15 నిమిషాల ప్రయాణ దూరంలో, జైపూర్ పట్టణం కేవలం 5 నిమిషాల ప్రయాణ దూరంలో, గుడిపేట మెడికల్ కాలేజ్కు కూడా ఒక 20 నిమిషాల ప్రయాణ దూరంలో, మంచిర్యాల కొత్త నిర్మిస్తున్న IT hub కూడా కేవలం ఒక 15 నిమిషాల ప్రయాణ దూరంలో, హైవే రోడ్లకు అతి సమీపంలో, ప్రతి సామాన్యునికి అందుబాటులో ఉండే విధంగా ధర కూడా 39 లక్షల నుంచి ప్రారంభించాము. ప్రభుత్వ ఉద్యోగులకు కూడా బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. కేవలం మీరు 10 లక్షల డౌన్ పేమెంట్తో ఇల్లు తీసుకునే అవకాశం మా వెంచర్లో ఉంది. మా వెంచర్ మొత్తం 35 ఎకరాల వెంచర్, 413 ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. ఇందులో ఇప్పటికే